మీరు కూడా దబాయించి మాట్లాడద్దు సార్ మీరు విలేకరి నేను రాజకీయ నాయకుడిని ప్రెస్ మీటు నేను ప్రెస్ మీటు నేను మాట్లాడు నేను మా నేను మాట్లాడతాను మీరు అధికారంలో ఉండి వచ్చారు బయటికి మీరు అధికార పార్టీలో అంటగాకే వచ్చారు బయటికి ఈ చెప్పే ఎంపీలందరితో కూడా మీరు తిరిగారు నిన్నదాకా నిన్నదాకా అవుతాను తిరిగారుగా పక్కన కూర్చుని మీకు ఎవడు ఫోన్ చేసి మాట్లాడమన్నా దానికోసమే అరే మీ మీకు సందేహాలు ఎందుకు మీకు సందేహాలు ఎందుకు మాట్లాడండి అని చెప్తున్నాను నిన్నదాకా మీరు అధికారం అనుభవించారు రెండు నెలల క్రితం వెళ్ళారు మీరు బయటికి మరి ఈ మాటలు ఎందుకు మీరు అందరూ తెలుసు కదా అందరితో అంటకా గారు కుర్చీలో పక్కన కూర్చున్నారు కదా ఫోన్ చేయండి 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 తప్పే ఉంది ఆ చేయమని చెయ్యమని అడుగుతున్నాను నేను చివరికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వం హయ్యెస్ట్ సర్క్యులేటెడ్ పేపర్ అని చెప్పుకునేటువంటి ఈనాడు పేపరు సంచలనాలని రేకెత్తించేటువంటి పేపరు టీవీ ఛానళ్ళు టీవీ ఫైవ్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ ఒక కేసును టేకప్ చేశారు ఏంటి ఆ కేసు టేకప్ చేశాయంటే ఒక ఆడకూతురు గురించి నోటితో చెప్పకూడనటువంటి అభియోగాలు ఉన్నటువంటి అనేక కేసులు లెక్కకి మిక్కిలి కేసులు ఉన్నటువంటి ఒక ఆడబొడుచుని ఆవుని ఒక ప్రధాన పాత్రగా పెట్టి ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారుల మీద తప్పుడు కేసులు బనాయించే ప్రయత్నంలో భాగమే మనం నాలుగు రోజులు ఐదు రోజులుగా చూస్తున్నటువంటి డ్రామా ఇది కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం కోసం ఉన్న నడిపేటువంటి డ్రామానే చంద్రబాబు దగ్గర నుంచి చంద్రబాబుతో మొదలై మళ్ళీ చంద్రబాబు దగ్గరే అంతం ఆయనే గెలుతాడు ఆయన ప్రేరణ తీసుకుని ఒకేసారి ఒకే రోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకే రోజు పెద్ద పెద్ద వార్తలు అచ్చవతి రెండు వేల పద్నాలుగులో నామినేషన్ వేసి వెళ్ళిపోయినటువంటి ఒక ఆయన రెండు వేల పద్నాలుగులో నామినేషన్ అసెంబ్లీకి నామినేషన్ వేసి వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ ఏ రోజు పార్టీ గుమ్మం ఎక్కలేదు పార్టీ ఏ రోజు మాట్లాడలేదు ఆయనతో ఆయన మాకు అంటగడతారు డైరెక్ట్గా ఎందుకు మాట్లాడరో అతనితోనే మాట్లాడుకోండి మీరు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం పోని ఈ ఇన్వెస్టిగేషను ఈ కేసు పూర్వపరాలు జరిగింది ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉండంగా ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు జరిగినటువంటి ఈ తొంతు దాన్నేదో మాకు బాగా పూసి ఆ దాని మాటన వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేసుకున్నారో ఆ టార్గెటెడ్ ఐపిఎస్ ఆఫీసర్ల మీద ఎఫ్ఐఆర్లు కట్టి వాళ్ళని ఏదో మానసికంగా వేధిద్దామని చేసేటువంటి చంద్రబాబు కుట్రలో భాగమే ఇది తప్పితే వేరే ఏమి కాదనేది రేపో ఎల్లుండో కాకపోతే వారమో పది రోజుల తర్వాత మనందరం చూస్తాం మొత్తం భారతదేశంలో ఉత్తర భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఉంటే అన్ని రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు ఉన్నట్టుగా చూసుకోండి మొన్న ఆడపడుచు మీద అన్ని కేసులు ఉన్నాయి అన్ని ఏం కేసులు చెప్పకూడదు మన ఆడపిల్లల గురించి వీళ్ళు ఒక అంటే ఈనాడు జ్యోతి ఆడబడిచిన అడ్డం పెట్టి వాళ్ళని ఆవిడని తీసుకొచ్చి ఆ అడ్డం పెట్టి కొంతమంది ఐపీఎస్ ముద్దాయిలు చేయాలని చేసుకోండి ఇది ఒకటే కాదుగా చాలా తీర్చుకుంటున్నారు కదా మీరు సురకానందం తీర్చుకుంటున్నారు కదా దానిలో భాగం ఇది రాజకీయ నాయకులు ఎట్లా ఐపీఎస్ ఆఫీసర్లు చేసుకోండి ఏమి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి దొంగతనం చేసి దొరికాడు అనేది ప్రైమాఫీసీ ఉందని చెప్పినది న్యాయస్థానాలు చెప్పినాయి యాభై రోజులు అరవై రోజులు జైల్లో ఉండి నా ఆరోగ్యం బాగోలేదు నేనేమైపోతానో చెప్పలేనని చెప్పి చంద్రబాబు నాయుడు గారి కొడుకు ఢిల్లీ అక్కడికి ఇక్కడికి వాళ్ళు పెద్దమ్మను తీసుకుని వెళ్ళి వీలు చేసుకుని నా ఆరోగ్యం చెడిపోయింది నా ప్రాణాలను కాపాడుకుంటా బెయిలిమ్మని బయటకు వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం ఆయన తప్పు చేశాడనేది ప్రైమాఫీసీ ఉందని చెప్పి న్యాయస్థానాలు కూడా బెయిల్ ఇవ్వలేదు ఆయనకి ఆ కేసు నా మీద ఎవరెవరైతే